తదుపరి రాశి తులారాశి. ఈ రాశి వారికి ఈ పంచగ్రహ కూటమి నాలుగవ భాగంలో ఏర్పడింది. నాలుగవ భాగము అంటే కనుక ఇంటికి సంబంధించిన సమస్యలు, ఆరోగ్యానికి సంబంధించినవి, దాంతోపాటు ఆస్తి విషయాలలో ఆలస్యం జరగడము, రావలసినవి మనకి రాకపోవడము, దాంతోపాటు ఇళ్లల్లో సమస్యలు ఏర్పడము, కుటుంబీకుల మధ్య కావచ్చు, లేదంటే తల్లిదండ్రులు భార్యాభర్తల మధ్య, బంధుమిత్రుల మధ్య, ఇలాగా గృహానికి సంబంధించినటువంటి సమస్యలు. అది గొడవలే కాకపోవచ్చు, ఇల్లు పడగొట్టే పరిస్థితి రావడము, లేదా అంటే కన్స్ట్రక్షన్ ఆగిపోవడము, లేదా అంటే అప్పులు సమయానికి రాక ముందుకు వెళ్ళలేకపోవడము, ఇలా గృహానికి సంబంధించినటువంటి సమస్యలు వచ్చే అవకాశం ఉంది. ఇంకొకటి, కొత్తగా కొనుక్కుందామనుకున్న ఇళ్లకు అడ్వాన్స్ ఇచ్చి వాళ్ళు మీకు రిజిస్ట్రేషన్ చేసుకోలేకపోవడము, లేదా అంటే దానిలో మోసపోవటము, ఇలాంటికి సంబంధించిన అంశాలు జరిగేందుకు ఆస్కారం ఉందన్నమాట. తర్వాత మీ యొక్క తల్లి ఆరోగ్యము కొంత అనారోగ్య స్థితిలోకి వెళ్ళడము ఇబ్బంది కలిగేటట్టుగా ఉంది. ఈ విషయంలో జాగ్రత్తలు తీసుకోండి. మరి ఒకటి ఏంటంటే ఆస్తి తగాదాలు, ఆస్తి విషయాలకు సంబంధించినటువంటి ఆలస్యం అవ్వడము, మీ చేతి దాకా రావడము, చేతికి అందుబాటులోకి రాకపోవడము, వెనక్కి వెళ్ళడము, లేదా అసలు రాకపోవడము, లేదా అంటే కోర్టులు వేరే వాళ్ళకి తీర్పు వెళ్ళిపోవడము, ఇలాంటివి ఆస్తిపరమైనటువంటి ఇబ్బందులు తల ఎత్తే అవకాశం కనబడుతోంది. గొడవలు కావచ్చు, లేదా మీకు రాకపోవచ్చు, ఉన్న ఆస్తులు కోల్పోవడం కానీ అమ్మడం కానీ ఇలాంటివి జరిగేందుకు అవకాశాలు చాలా ఎక్కువ శాతం కనబడుతున్నాయి. ఈ రాశిలో ఉండేవాళ్ళు జాగ్రత్తలు తీసుకోండి. అయితే మరి పరిహారంగా ఏం చేసుకోవాలి అంటే కనుక మంగళవారము, శుక్రవారము ఇలా ఆస్తులకు సంబంధించి, భూములకు సంబంధించి, గృహాలకు సంబంధించినటువంటి కుజశాంతి కనుక చేయించుకున్నట్టయితే, శాంతి అంటే ప్రత్యేకంగా ఏమీ చేసుకోక్కర్లేదు, కుజుడికి సంబంధించిన జపము మీరు చదువుకోవడము, నవగ్రహ ఆలయంలో కుజుడికి మీ పేరిట పూజ చేయించుకోవడము, ఇవి చేసినట్టయితే మంచి జరిగే అవకాశం ఉంది. దీంతో పాటు లక్ష్మీ అమ్మవారికి, దుర్గా అమ్మవారికి ధనపరంగా, ఆస్తుల పరంగా మీ వైపు రావాలి అంటే కనుక శుక్రవారము లక్ష్మీ అమ్మవారికి, దుర్గా అమ్మవారికి కూడా పూజ చేసుకున్నట్టయితే మీ యథాశక్తి ఆలయానికి వెళ్ళి చేసుకోండి, లేదంటే మీ గృహంలోనైనా చేసుకున్నట్టయితే కొంత మంచి జరిగే అవకాశం ఉంది. దీంతో పాటు మీరు బియ్యాన్ని దానంగా ఇచ్చుకున్నట్టయితే కనుక మీ స్తోమతకు తగ్గట్టుగా దానంగా ఇచ్చుకున్నట్టయితే మంచి జరిగే అవకాశము కనబడుతోంది. అయితే మీరు ఇక్కడ ఎక్కడ సూచన మీరు పాటించాలి అంటే కనుక మీరు ఆవేశాలను తగ్గించుకొని ఆలోచన పెంచుకోండి. నిర్ణయాలు తీసుకునేటప్పుడు 1కి 2 సార్లు యోచన చేసి నిర్ణయాలు తీసుకున్నట్టయితే కనుక ఈ పంచగ్రహ కూటమి మీకు చాలా మంచి యోగాన్ని కలిగించే అవకాశం ఉంది. ఇవి ఈ రాశిలో ఉండేవారికి చెప్పదగినటువంటి గోచారరీత్యా ఫలితాలు, పరిహారాలు, సూచనలు. నమస్తే.